Nikhil Kavya ఈ జోడీ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే వీళ్ళు ఒకరికొకరు ఎంతగా ఇష్టపడ్డారో అందరికీ తెలిసిందే. కానీ కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. అయితే Nikhil kavya కోసమే చిన్ని సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. కానీ గత కొంతకాలంగా చిన్ని సీరియల్లో నిఖిల్ కనిపించడం లేదు. అయితే చిన్ని సీరియల్ సెట్లో వీళ్ళిద్దరికీ మధ్య అయిన గొడవే దీనికి కారణం అంటూ చాలా పుకార్లు లేవనెత్తాయి. కానీ లేటెస్ట్గా నిఖిల్ చేసిన పోస్ట్ ఒకటి వైరల్ అవుతుంది. త్వరలోనే వచ్చేస్తున్నానంటూ తన క్రైమ్ పార్ట్నర్తో కలిసి వస్తున్నానంటూ పోస్ట్ చేశారు. చిన్ని సీరియల్లో నిఖిల్ పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్న సంగతి తెలిసిందే. అయితే క్రైమ్ పార్ట్నర్ అన్నారంటే పోలీస్ ఆఫీసర్ భార్యగా ప్రేరణ రాబోతుంది. ప్రేరణతో కలిసి చిన్ని సీరియల్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు నిఖిల్. చిన్ని సీరియల్లో ఫస్ట్ ఎంట్రీ ఇవ్వగానే గేమ్ స్టార్ట్స్ now అన్నట్లుగానే ఇప్పుడు మళ్ళీ ప్రేరణతో కలిసి గేమ్ స్టార్ట్ చేయబోతున్నారు నిఖిల్. సరికొత్త కథనంతో చిన్ని సీరియళ్ళు మనలందరినీ ఆదరించడానికి వచ్చేస్తుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.